ప్రత్యేక అవసరాలు గల శిశువులు విద్య దీని గురించి కొన్ని మన ఇంపార్టెంట్ బిట్స్ కొన్ని నేర్చుకుందాం. ఎందుకంటే మనకి ఇంకా 3 డేస్లో మనకు టెట్ ఎగ్జామ్స్ స్టార్ట్ కాబోతున్నాయి. చూద్దాం. ప్రత్యేక విద్య అనేది మానవత్వ పునాదుల మీద కాకుండా దాని ప్రయోజనం మీద నిర్మించబడుతుందని 1964-66లో నియమించబడిన కొఠారి కమిషన్ చెప్పడం జరిగింది. Very important. గతంలో అడిగిన క్వశ్చన్స్. ప్రత్యేక విద్య అనేది మానవత్వ పునాదుల మీద కాకుండా దాని యొక్క ప్రయోజనాల మీద నిర్మితమై ఉంటుందని చెప్పింది కొఠారి కమిషన్, 1964 1966 కమిషన్. 2011 జనాభా లెక్కల ప్రకారం మన భారతదేశంలో వైకల్యం కలిగిన జనాభా శాతం 2.21 గుర్తుంచుకోండి. ఇది ఇంపార్టెంట్ క్వశ్చన్, 2.21. ప్రత్యేక అవసరం గల శిశువులకు అవసరమైన బోధనను ఏమంటారంటే remedial teaching. Okay, remedial teaching. Okay, అంటే ప్రత్యేక అవసరాలు గల శిశువులకు అవసరమైన బోధన. ఓకే, దాన్ని రెమీడియల్ టీచింగ్. నెక్స్ట్, ప్రత్యేక అవసరాలు గల శిశువులకు 12 రకాలుగా అంటే డజన్ వర్గీకరించింది. గతంలో అడిగిండు డన్ అనే వ్యక్తి. డజన్లో ఉన్న డా జా తీసేస్తే డన్ వస్తుంది. అదే డన్ అనే వ్యక్తి డజన్ అంటే 12 రకాలుగా వర్గీకరించడం జరిగింది. పీడబ్ల్యూ యాక్ట్ గతంలో అడిగిండు. భారతదేశం ఎప్పుడు వచ్చిందంటే 1995. అంటే PW means full form Person with Disability Act. Okay, ఇది 1996 జనవరి 1 నుండి అమలు కావడం జరిగింది. ఇది 1995లో రావడం జరిగింది, పర్సన్ విత్ డిజబిలిటీ యాక్ట్. ఎవరి ప్రజ్ఞాలబ్ధి అయితే 70 కంటే తక్కువ ఉంటుందో వాళ్ళని బుద్ధిమంతులు అంటారు. ఎగ్జామ్ అడిగిన గతంలో. ఎవరి ప్రజ్ఞాలబ్ధి అయితే 70 కంటే తక్కువ ఉంటుందో వారిని బుద్ధిమంతులు అంటారు. జాతీయ మానసిక వికలాంగుల సంస్థ సికింద్రాబాద్లో ఉంది, గుర్తుంచుకోండి. జాతీయ మానసిక భారతదేశంలో ఉన్న మానసిక వికలాంగుల సంస్థ అనేది సికింద్రాబాద్లో ఉంది. అభ్యసన వైకల్యము అను భావనను మొదటిగా ఉపయోగించబడినది శామ్యూల్ కిర్క్. అభ్యసన వైకల్యం అనేది మొదటిసారిగా ఉపయోగించింది శామ్యూల్ కిర్క్, గుర్తుంచుకోండి. నెక్స్ట్, దృష్టిలోపం కలిగిన వారి యొక్క విజువల్ యాక్యుయిటీ ఎంత అంటే 20/200 అడుగులు లేదా 6/60 మీటర్లు. ఇది గతంలో అడిగిండు. నెక్స్ట్, అంధుల బోధనలో ఉపయోగించవలసిన బోర్డులు. అంధుల పాఠశాలలో మనం ఎటువంటి బోర్డులు యూజ్ చేయాలంటే బూడిద రంగు లేదా ఆకుపచ్చ, అంటే గ్రీన్ బోర్డు లేదా బూడిద రంగు కలర్లో ఉన్న బోర్డులను మనం అంధుల పాఠశాలలో ఎక్కువ ఉపయోగించడం జరుగుతుంది. అందుకే ఎక్కువ చాలా పాఠశాలలో <coughs> గ్రీన్ బోర్డులు యూజ్ చేయడం జరుగుతుంది. గ్రీన్ బోర్డు విత్ మనకు చాక్ పీస్ తోటి యూజ్ చేయడం జరుగుతుంది. అందువల్ల పిల్లలు ఇప్పుడు క్లాసులో 40 మంది పిల్లలు ఉంటే అందరి పిల్లలకు దృష్టిలు ఒకే విధంగా ఉండకపోవచ్చు. అందుకే దాని కొరకు గ్రీన్ బోర్డులు, బ్లాక్ బోర్డ్ ప్లేస్లో ఈ మధ్య మనం ఎక్కువ గ్రీన్ బోర్డులు యూజ్ చేయడం జరుగుతుంది, గుర్తుంచుకోండి.
కుర్జ్వైల్ యంత్రం అంటే ఇది లిఖితం నుండి వాగ్ రూపంలో ఉంటుంది. ఇది అందులో కొరకు. అంటే కుర్జ్వైల్ యంత్రం ఏంటంటే ఇక్కడ రాసిన దాన్ని మనం ఇట్లా చేస్తే అది మనకు వాయిస్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ బ్రెయిన్ లిపిలో ఎన్ని చుక్కలు ఉంటాయంటే 6 చుక్కలు ఉంటుంది, అది గుర్తుంచుకోండి. దీన్ని అందుకే 6 చుక్కలు లిపి అంటారు. నెక్స్ట్ అందులో పాఠశాలలో ఉపాధ్యాయుల యొక్క నిష్పత్తి ఎంత అంటే 1:8, అంటే ప్రతి 8 మంది అందులోకు ఒక ఉపాధ్యాయుడు ఉండాలి. మొట్టమొదటిసారిగా అందులో పాఠశాలను ఎప్పుడు స్థాపించారంటే 1784 ప్యారిస్లో సర్ వాలెంటిన్ హ్యూ అనే అతడు మొట్టమొదటి అందులో పాఠశాలను నియమించడం జరిగింది. జాతీయ దృష్టి వికలాంగుల సంస్థ ఎక్కడుందంటే డెహ్రాడూన్. దృష్టి వికలాంగుల సంస్థ అయితే డెహ్రాడూన్ గుర్తుంచుకోండి. మానసిక వైకల్య సంస్థ అంటే మెంటల్ సంబంధించింది, మెంటల్ హాస్పిటల్ ఇంకా సికింద్రాబాద్ అని గుర్తుంచుకోండి. ఓకే, ఇవి బిట్స్, కొన్ని బిట్స్ రేపు నేర్చుకుందాం. కంపల్సరీ ప్రత్యేక అవసరాలు గల శిశువుల విద్య గురించి కంపల్సరీ మనకు ప్రశ్న రావడం జరుగుతుంది. ఓకే, మళ్ళీ ఒకసారి చూసుకున్నాం. ప్రత్యేక విద్య అనేది మానసిక పునాదుల మీద కాకుండా దాని యొక్క ప్రజల మీదనే నిర్మితమై ఉంటుందని చెప్పింది కొఠారి కమిషన్ 1964-66. 2011 జనాభా లెక్కల ప్రకారం మన భారతదేశంలో వైకల్యం కలిగిన జనాభా శాతం అంటే 2.21, అది ఒకటి గుర్తుంచుకోండి. ప్రత్యేక అవసరాలు గల విద్యార్థుల కోసం అవసరమైన టీచింగ్ని ఏమంటారు అంటే బోధన ఏమంటారు అంటే రెమీడియల్ టీచింగ్ అంటారు. అదేవిధంగా ప్రత్యేక అవసరాలు గల శిశువులను 12 రకాలుగా వర్గీకరించింది డన్, అంటే డజన్లో జాతి శక్తి డన్ వస్తుంది, గుర్తుంచుకోండి. PW act 1995లో రావడం జరిగింది. Person with disability full form ఇది. ఇది 1996 జనవరి 1 నుంచి అమలు కావడం జరిగింది. ఎవరి ప్రజ్ఞ లభ్యత 70 కంటే తక్కువ ఉంటుందో వారిని బుద్ధిమాంద్యులు అంటారు, అది గుర్తుంచుకోండి. జాతీయ మానసిక వికలాంగుల సంస్థ ఎక్కడుందంటే మన భారతదేశంలో ఎక్కడుందంటే ఇది సికింద్రాబాద్లో ఉంది, అది గుర్తుంచుకోండి. అభ్యసన వైకల్యం భావనను మొట్టమొదటిగా ఉపయోగించినది ఏమంటే షాముల్ కిర్క్, గుర్తుంచుకోండి. దృష్టిలోపం కలిగిన శిశువుల వారి యొక్క విజువల్ యాక్టివిటీ ఏంటంటే 20/200 అడుగులు లేదా 6/60 మీటర్లు గుర్తుంచుకోండి. అందులో బోధనలో ఉపయోగించాల్సిన బోర్డులు ఏంటంటే అందులో పాఠశాలలో మనం బూడిద రంగు లేదా మరియు గ్రీన్ బోర్డులను ఎక్కువ యూజ్ చేయడం జరుగుతుంది. అందుకే చాలా పాఠశాలలో మనకు గ్రీన్ బోర్డులు ఎక్కువ యూజ్ చేయడం జరుగుతుంది. Chalk piece, dusty chalk piece with green boards. Okay, ఎందుకంటే ఒక తరగతిలో ఉన్న విద్యార్థులందరూ దృష్టి ఒకే రకంగా ఉండేది కాబట్టి సో దాని కొరకు మనం గ్రీన్ బోర్డు యూజ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ కుర్జ్వైల్ యంత్రం ఏం చేస్తుంటే లిఖిత రూపంలో దాన్ని మనకు వాగ్ రూపంలో వినిపించడం జరుగుతుంది. నెక్స్ట్ బ్రెయిన్ లిపిని అంటే 6 చుక్కల లిపి అంటారు. అందులో పాఠశాలలో ఉపాధ్యాయుల యొక్క నిష్పత్తి ఏంటంటే 1:8, అది గుర్తుంచుకోండి. మొట్టమొదటిసారిగా ఆంధ్ర పాఠశాలను 1784లో ప్యారిస్లో సర్ వాలెంటిన్ హ్యూ స్థాపించడం జరిగింది. జాతీయ దృష్టి వికలాంగుల సంస్థ విషయానికి వస్తే మనకు డెహ్రాడూన్లో ఉంది. ఓకే, ఇవి ఇంపార్టెంట్ బిట్స్ ప్రత్యేక అవసరాలు గల శిశువుల్లో. ఇంకా కొన్ని.